Welcome to Gunti Nagaraju YouTube channel. ఇదేం ఫోటో?
మనది మా ఇంటి దగ్గర ఎంగేజ్మెంట్ది.
పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ రెండు ఒకటేసారి జరిగినాయి, ఒకటే రోజు. ఫస్ట్ సారి చూశాను.
అప్పుడు మా ఇల్లు అది.
మా పెదనాన్న, మా నాన్న, మా అమ్మ ఇందాక పోయింది. ఏమా?
మా మేనత్త.
మీ మేనత్త, పక్కన ఉన్నది మా అమ్మమ్మ. మా మేనత్త, మా అమ్మమ్మ, అంతేగా. మా మేనత్త, మా అమ్మమ్మ, మా పెన్నామ, మా అమ్మ చెల్లెలు, మా నాన్న చెల్లెలు, మేనత్త.
చెల్లెలు.
వీళ్ళు?
వీళ్ళు మా అమ్మ వాళ్ళ బావ, ఆయన మా అమ్మ వాళ్ళ మేనమామ. వీళ్ళు మా పెద్దమ్మలు, మా అక్కలు, మా మేనత్త.
మంగళారతి ఇస్తున్నారులే అమ్మ. ఇది
ఆ మధ్యలో ఉన్నది మా చెల్లి. ఇటు పక్క మా అక్క కూతురు.
ఇది పెళ్ళి పెళ్లి కూతురుని చేసింది.
ఇది మా అక్కల పెళ్లి కూతురుని చేసింది.
మొత్తం మీ ఊరు మొత్తం పోగయ్యారుగా, ఒకటే ఏడుపా.
వీళ్ళు వాళ్ళందరూ మా బజారోళ్ళు.
అమ్మ నాగరాజు ఏడు శ్రీకళవా తల్లా. ప్లేట్ చూడండి. అమ్మ బట్టలు పెడుతున్నారు. మా ఏ బట్టలు వాళ్ళకి పెడుతున్నారు.
ప్రతానం చేసేటప్పుడు మా మేనమామ కూతురు ఆమె.
ఇదేంది? కాలు మెట్లు. కాలు మెట్లు పెడుతున్నారు.
ఆ పక్కన ఉన్నది మా అన్నయ్య కూతురు.
మా పెద్దమ్మ మా ఇంటి గాజులు మెట్లన్నీ పెడుతున్నారు. ఈ ఫోటో బాగలేదు కదా, చండాలంగా వచ్చింది. ఓ శ్రీకళ చిన్నప్పుడు అయ్యో.
ఇది నా స్కూల్లో ఉన్నప్పుడు ఇది.
ఎంత, ఎన్నో క్లాసు?
5. ఇది మా పక్కన మా బజార్లో వినాయకుని పెట్టింది, నేను మా ఫ్రెండ్.
ఇది వామ్మో, లంగా భలేగున్నవే. ఇక్కడ ఎవరు ఇట్లాంటి black dress Srikala, black dress.
<laughs> నేనే స్కూల్ డ్రెస్లో ఫోటో దిగిన. ఇది నా ఫంక్షన్ అది.
వామ్మో పెళ్లి సూప్. అవునా? వామ్మో, వా ఇదేందో.
అది మా ఇంటి దగ్గర పండక్కి దిగిన.
అబ్బా బాగుంది కదా డ్రెస్సు. అమ్మా ఇది
ఇది మా స్కూల్లో 5వ తరగతిలో సోషల్ చెప్పాను నేను, టీచర్స్ డే.
ఆహా,
అది మా ఇంటి పక్కన అక్క చీర అది.
అడక్కొచ్చి.
అప్పుడు మరి పట్టు చీరలు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇది పెళ్ళికి
ఇక్కడికి వచ్చింది అది.
ఇదనమాట.